ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కంధము. ఉద్ధవుడు విదురునకు బోధ చేయుట. ఇప్పటిదాకా శుకమహర్షి పరీక్షిత్ మహారాజునకు తత్వబోధను బోధించి ఇప్పుడు ఉద్ధవుడు విదురునకు బోధ చేయుట గురించి తెలియజేయుచూ ఉన్నారు. ఓ పరీక్షిత్ మహారాజా, మంత్రివర్యుడుగు విదురుడు దుర్యోధనుని తిరస్కార వాక్యములను విని హస్తినాపురమును వీడి ధనధాన్య సమృద్ధములకు సౌరాష్ట్ర సౌవీర మత్స్య కురుజాంగలాది దేశముల గుండా ప్రయాణము సలిపి కొన్ని దినములకు యమునా నదీ తీరమును చేరి అచ్చట పరమ భాగవతుడును శ్రీకృష్ణ భక్తుడును అగు ఉద్ధవుని దర్శించి ఇట్లు పలికెను. అజస్య జన్మోత్సధానాశనాయ కర్మాణ్యకర్తృగ్రాహ నాయ పుంసం నన్వన్యథా కోర్హతి దేహయోగం పరో గుణానాముత కర్మతంత్రం. ఓ మహాత్మా, భగవంతుడగు శ్రీకృష్ణుడు జన్మము కర్మరహితుడు అయినను దుష్టులను నశింపజేయుట కొరకును జనులను తన వైపు ఆకర్షించుట కొరకును వారి దివ్యమగు జన్మయు కర్మలను సంభవించుచుండును. అట్లు కానిచో గుణములను దాటిన ఎవరు కర్మాధీనమగు ఈ దేహము యొక్క బంధనమందు పడదలంతురు. ఇక్కడ భగవంతుడగు శ్రీకృష్ణుడు అంటే సాక్షాత్ భగవంతుని యొక్క స్వరూపమే శ్రీకృష్ణుడి యొక్క స్వరూపము. అయితే పరమాత్మతత్వము పొందిన మహనీయులు ఎవరైనప్పటికీ కూడా జన్మ కర్మ రెండింటినీ లేకుండా ఉండేవారు. అంటే జన్మంటూ లేకుండా ఉండ యొక్క స్థితే ఇక్కడ దైవము అంటే. జన్మంటూ లేకపోతే కర్మంటూ కూడా ఉండదు. ఇక్కడ కర్మే జన్మ, జన్మే కర్మ, ఈ రెండింటికి అవినాభావ సంబంధం. కర్మ కాని ఉందంటే తప్పనిసరిగా జన్మ ఎత్తవలసి వస్తూ ఉన్నది. అందువల్ల జన్మ ఎత్తాడు అంటే కర్మ తప్పనిసరిగా చేయవలసి వస్తూ ఉన్నది. అయితే భగవంతుడంటే ఎవరు? ఆ విధంగా శ్రీకృష్ణుడు అటువంటి కర్మ కానీ జన్మ కానీ రెండింటికి అతీతమైన వాడు కాబట్టి అందువల్ల భగవంతుని యొక్క స్వరూపమే శ్రీకృష్ణమూర్తి. అయితే మరి ఇటువంటి జన్మ కర్మ రెండును కూడా లేకుండా ఉన్నప్పటికీ కూడా దుష్టులను నశింపజేయుట కొరకను, అంటే ఈ లోకములో ఏదైతే కర్మకు లోబడి ఈ దేహయాత్రే నిజమని, ఈ దేహయాత్రతోటి సంచరించే ఏ మానవలోకమైతే ఉన్నదో ఈ మానవలోకములో వాస్తవమైన ధర్మము సత్యము అంటే ఏమిటో తెలియకుండా పుట్టి పెరిగి నశించే యొక్క ప్రవర్తన, పుట్టి పెరిగి నశించే యొక్క కర్మ విధానం ఏదైతే ఉన్నదో ఆ కర్మ విధానంలోనే కొట్టుమిట్టులాడుతూ పోతూ ఉంటారన్నమాట. అయితే అటువంటి కర్మలో కొట్టుకుపోయే యొక్క మానవాళికి ఎవరైనా సరే తత్వాన్ని పొందిన, పరమాత్మతత్వాన్ని పొందిన మహనీయులు ఈ జన్మకే కర్మకే అతీతమై ఉండేవారు. కాబట్టి ఈ సంసార జనన మరణం అనే సంసారములో కొట్టుకుపోయే వారి కోసం అటువంటి దుష్టులను నశింపజేయుట కొరకు, జనులను తన వైపు ఆకర్షించుట కొరకును, అంటే ఏదైతే అసత్యం అయితే ఉన్నదో అసత్య మార్గములో ప్రయాణం చేసేవారికి ప్రతి ఒక్కరికి కూడా వాస్తవానికి ఈ జనులందరూ కూడా తన వైపు ఆకర్షించే దాని కొరకు వారి దివ్యమగు జన్మయు, అంటే పరమాత్మ యొక్క జన్మ దివ్యమైనది. మన జన్మలు కర్మకు లోబడి ఉండ జన్మలు మనయి అన్నమాట. దివ్యమైన జన్మ అంటే కర్మకు జన్మకు అతీతమైన పరమాత్మ యొక్క స్వరూపమే ఇక్కడ దివ్యమైన జన్మ. అటువంటి దివ్యమగు జన్మయు కర్మలను సంభవించుచుండును. ఎందుకు? అట్లు గానిచో గుణములను దాటిన వారు ఎవరూ కూడా ఈ కర్మాధీనమగు దేహము యొక్క బంధనమందు పడదలంచను. ఎవ్వరు కూడా పడదలంచరు. ఎవరైతే ఈ గుణాలను దాటిన, గుణాలు అంటే మనకి సత్వగుణ, రజోగుణ, తమోగుణ, జాగ్రత్త, స్వప్న, సుసుప్తి, ఈ మూడు. ఈ మూడింటిని దాటి అతీతంగా ఉండే యొక్క భగవత్ స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపంలో ఉండవారికి ఈ కర్మలు అనేది చేసినా చేయకపోయినా కానీ ఎలాంటి సంబంధం అంటూ లేనే లేదు. ఎందుకంటే ఈ కర్మలతోటి వాళ్ళకి సంబంధమే లేదు. కర్మలకి ఆధీనం కాదు, కర్మలకి అతీతంగా ఉండ స్వరూప స్థితి అయి ఉన్నవారు కాబట్టి వాళ్ళనే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపము అంటారు. మరి అటువంటి భగవంతుని యొక్క స్వరూపము ధరించి ఈ అధర్మ మార్గములో ప్రయాణం చేసే ఏ జనులైతే ఉండారో ఈ అధర్మమే ధర్మం అనుకొని ఈ జనన మరణం అనే చక్రములో ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉండ ఈ జనావళికి వాళ్ళ యొక్క దివ్యత్వాన్ని తెలియనప్పటికీ కూడా వీళ్ళలో ఈ ధర్మాన్ని బోధించి ఈ ధర్మ మార్గాన్ని చూపించేదానికి వాళ్ళు కూడా మనకి కర్మను చేసినట్లుగా ఇక్కడ మనకి కనపడుతూ ఉంటారు. కానీ వాళ్ళు కర్మ చేసినప్పటికీ కూడా కర్మకి ఎట్టి పరిస్థితుల్లో కూడా అంటే యొక్క స్వాభావికం కాదు. ఎందుకు అంటదంటే భగవంతుని యొక్క స్వరూపము దేనికి అంటేది కాదు. ఎందుకంటే నిరాకారమైన స్వరూపము దేనికి కూడా అంటదు. అది నిరాకార స్వరూపం కాబట్టి ఈ శరీరం కానీ ఈ శరీరానికి సంబంధించిన ఇంద్రియాదులతోటి చేసే కర్మలు కానీ, ఈ కర్మలు చేసిన తర్వాత వాటి తెచ్చే ఫలితాలకే కానీ, ఇంకా ఈ విధంగా ఏదైతే ఇదంతా లోక వ్యవహారము అంటాం అన్నమాట. ఈ లోక వ్యవహారానికి భగవంతుని యొక్క తత్వానికి రెండింటికి చాలా వ్యత్యాసం ఉంటుంది.
ఎక్కడి నుంచి ఈ లోక వ్యవహారం ఉంటుంది అంటే మనస్సు అనేది మన హృదయములో మనస్సు అనేది తయారైన కాడి నుంచి ఈ లోక వ్యవహారం అనేది మనకి ఉంటుందన్నమాట. మనస్సును దాటి మనస్సుకు అతీతంగా ఉండే యొక్క స్థితి యందు ఎవరైతే చేరగలుగుతారో, ఎవరైతే అక్కడ నిలబడగలుగుతారో వాళ్ళు ఈ లోక వ్యవహారానికి అతీతంగా ఉండగలుగుతారన్నమాట. ఇప్పుడు మరి అటువంటి అతీతంగా ఉండే స్వరూపము ఈ కర్మలతోటి చేసినా చేయకపోయినా ఎలాంటి సంబంధం అంటూ ఉండదు. కాబట్టి అటువంటి యొక్క స్వరూపమే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపము, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క స్వరూపము. అయినప్పటికీ ఆ స్థితిలో ఉండి కూడా ఈ లోక వ్యవహారములో తను కూడా కర్మ చేసినట్టు, కర్మ అంతా నడిపేనట్లు అటువంటి కురుక్షేత్ర యుద్ధాన్ని జరిపిన మహనీయుడు శ్రీకృష్ణ పరమాత్మ. ఎందుకోసము అంటే ధర్మాన్ని నిలబెట్టేదానికోసం. ధర్మము అంటే మనం దేననుకుంటామంటే లోకములో ఒకరిని హింసించటము, ఒకరి ధనాన్ని కొట్టేయటము, లేకపోతే ఒకరి ధనాన్ని అపహరించటము, ఈ విధంగా ఈ చర్యలు ఏవైతే ఉండయో దీన్ని మనం అధర్మము అంటాము. ఇది కాకుండా ఉండదాన్ని ధర్మము అంటాం. అసలు వాస్తవమైన ధర్మము ఏంటిది అంటే మానవ జన్మ ధరించిన ప్రతి ఒక్కరికి తత్వాన్ని తను తెలుసుకొని తన తత్వం కాడా తను నిలబడే యొక్క స్థితి ఏదైతే ఉన్నదో ఆ స్థితిని తెలుసుకోవటమే, ఆ స్థితి కోసం తెలుసుకునే దానికోసం చేసే సాధనా మార్గము ఏదైతే ఉందో అదే ధర్మం. ఆ ధర్మం ద్వారా తన యొక్క స్వరూపాన్ని, నిజస్వరూపాన్ని తెలుసుకొని తన నిజస్వరూపం కాడా నిలబడేదే ఏదైతే ఉందో అదే ఇక్కడ వాస్తవమైన ధర్మము. మరి అటువంటి నిజస్వరూపాన్ని తెలుసుకునే దానికోసం ఇటువంటి మహాత్ములు, కారణజన్ములు ఆ విధంగా ఈ జనాలకి ఆ సత్య మార్గాన్ని తెలియజేసేదానికోసం వాళ్ళు కూడా కర్మలలో ఉన్నట్టుగా నటించి ఆ కర్మలో అంటకుండా ఉండి కర్మకే చేస్తూ కూడా కర్మకు సంబంధం అంటూ లేకుండా ఉండి ఆ వాస్తవమైన ధర్మ మార్గాన్ని చూపించేదానికోసమే వాళ్ళు కర్మలలో చేసినట్టుగా నటించుతూ ఉంటారు ఈ జనాల కోసము.
విదురవాచ సుఖాయ కర్మాణి కరోతి లోకే నతైః సుఖం వాన్యదుపారమం వా విందేత భూయస్థదా ఏవ దుఃఖం యదత్ర యుక్తం భగవాన్ వదేన్నః. విదురుడు చెప్పాను మైత్రేయునితో, ఓ మహాత్మా, ప్రపంచమున జనులందరూ సుఖము పొందు నిమిత్తము కర్మలను చేయుచున్నారు. కానీ ఆ కర్మల వలన వారికి సుఖము లభించుట లేదు, దుఃఖము కూడా తొలుగుట లేదు. పైపెచ్చు వాని వలన దుఃఖమే వృద్ధి యగుచున్నది. కాబట్టి ఈ విషయమును ఏమి చేయుట ఉత్తమమో దయచేసి సెలవీయగోరినాను. ప్రపంచములో జనులందరూ దేనికోసం కర్మలు చేయుచున్నారు అంటే సుఖాన్ని కోరుకొని సుఖాన్ని పొందేదానికోసమే కర్మలు చేయుచూ ఉన్నారు. అయితే సుఖం కోసం అనేది కర్మలు చేస్తూ ఉండ ఈ జనులందరూ సుఖాన్ని పొందుతూ ఉన్నారా అంటే ఎవరూ కూడా సుఖాన్ని పొందటం లేదు. ఇప్పుడు మనం లోకంలో కానీ మనం విచారించినట్లయితే బాగా సంపద ధనం ఉండవాడు అన్ని సుఖాలని అనుభవించుతూ ఉంటాడు, ఎప్పుడూ సుఖంగానే ఉంటాడు అని మనగా అనుకుంటూ ఉంటాం. వాస్తవకంగా అక్కడకు పోయి ఆ సంపద ఉన్నవాడి దగ్గరకు పోయి తనకు వచ్చే ఏ సుఖమైతే ఉన్నదో, ఏ విధమైన సుఖాన్ని తను అనుభవిస్తున్నాడో కానీ మనం పరిశీలించినట్లయితే అక్కడ తనకు ఉండే వ్యవహారాన్ని చూసి తను అంతా కూడా దుఃఖాన్నే అనుభవిస్తున్నట్టు మనకి తెలిసిపోతుందన్నమాట. అదేవిధంగా ఏ ధనము లేనివాడు సంబంధించి చూసినా వాడికి సంబంధించిన దుఃఖం వాడికి ఉంటుంది. సంపద కలిగిన వాడికి సంబంధించిన దుఃఖం వాడికి సంబంధించిన దుఃఖం వాడికి ఉంటుంది. ఏడ ఇక ఒక రాజును చూసినట్లయితే రాజుకు సంబంధించిన వ్యవహారంతో తనకు సంబంధించిన దుఃఖం తనకు ఉంటుంది. ఇక ఇంకా పేదకు సంబంధించిన దుఃఖం పేదకు ఉంటుంది. ఇట్లా మనం విచారణ కానీ చేసి ఈ లోకాన్ని కానీ పరిశీలన చేసినట్లయితే ప్రతి ఒక్కరూ సుఖం కోసమే మనం పనులు చేస్తూ ఉంటాం, కర్మలు చేస్తూ ఉంటాం. కానీ ఎవరమైనా ఆ కర్మల ద్వారా మనం సుఖాన్ని పొందుతూ ఉన్నామా అని మనం కానీ విచారించినట్లయితే, ఆలోచన చేసినట్లయితే ఎవరం కూడా మన వాస్తవమైన సుఖాన్ని పొందటం లేదు. ఒకవేళ మనం పొందే సుఖాలు ఏ విధంగా ఉంటాయి అంటే క్షణికమైన సుఖాలుగా ఉంటాయి అన్నమాట. మనకి తాత్కాలికమైన సుఖంగా ఉంటుంది. అది ఏ విధంగా తాత్కాలికమైన సుఖం ఉంటుందంటే, మనకి ఒక స్పర్శకి చల్లటి గాలి, చల్లటి వాతావరణం కానీ తగిలిందంటే అబ్బా ఎంతో హాయిగా ఉంది అని అనుకుంటాం. మరుక్షణం మళ్ళీ కానీ ఆ గాలి లేకపోతే వెంటనే ఆ హాయి అనేది లేకుండా పోతుంది. అట్లా ఉంటుంది మనం పొందే సుఖం, అంటే ఇంద్రియాల సుఖం అన్నమాట. అదేవిధంగా ఒక శబ్దాన్ని కానీ మనం విన్నప్పుడు ఆ శబ్దం వినసొంపుగా కాని ఉంటే ఎంతో బాగుంది అని మనం ఆ శబ్దాన్ని వినేదానికి ఆహ్లాదకరంగా వింటూ ఉంటుంటాం. అది పోయిన మరే క్షణం, అది పోయిన తర్వాత మళ్ళీ ఆ శబ్దం అనేది పోయిన తర్వాత అది మళ్ళీ ఉండదు. ఇదే విధంగా ఒక నాలుక మీద మనం ఒక రుచికరమైన పదార్థాన్ని పెట్టాము అంటే అది నాలుక మీద ఉన్నంతసేపు ఆ రుచిని మనం ఆస్వాదించుతాం. నాలుక దాటిన తర్వాత ఆ రుచి అనేది ఎటుపోతుందో తెలియదు. ఇట్లా ఉంటాయి అన్నమాట ఈ ప్రపంచములో మనం పొందే సుఖాలు అన్నీ కూడా తాత్కాలికమైన సుఖాలు, క్షణికమైన సుఖాలే కానీ వాస్తవమైన సుఖం అనేది మనం ఈ లోకములో ఎవరం కూడా పొందటం లేదు అని మనకి ఇక్కడ తేట తెల్లంగా చెప్తూ ఉన్నారు. మరి ఇంకా పొందక మనం ఇంకా చేస్తూ ఉన్నది దుఃఖాన్నే ఎక్కువ అనుభవిస్తూ ఉన్నాం అన్నమాట. దుఃఖాలంటే ఏ విధంగా మనకి దుఃఖాలు వస్తూ ఉంటాయి అని అంటే, మనకి ఈ శరీరానికి సంబంధించిన రోగబాధలు ఏవైతే ఉండయో అవి మనకు పెద్ద దుఃఖాలుగా తయారవుతాయి. ఒక రోగం ఈ శరీరానికి అనారోగ్యం వచ్చిందంటే అది మనకు ఒక దుఃఖకరమైన విషయం. అట్లానే మనం ఏదైనా సరే మనం చేసే కర్మలో మనం అనుకున్నది కానీ జరగకపోతే, అది వ్యతిరేకంగా కానీ జరిగిందంటే దానివల్ల మనకు దుఃఖం అనేది ప్రాప్తించుద్ది. ఇంకా ఈ విధంగా మనం చూసుకుంటూ పోయినడితే అనేక రకాలుగా మనకి ఇక్కడ దుఃఖాన్నే మనం ఎక్కువ అనుభవిస్తూ ఉన్నాం కానీ వాస్తవమైన సుఖాన్ని మట్టుకే మనం అనుభవించటం లేదు. అందువల్ల ప్రతి ఒక్క జనులు ప్రతి ఒక్కరూ కూడా సుఖాన్ని పొందాలి సుఖాన్ని పొందాలని చేస్తూ ఉంటారు కానీ కర్మలో వాస్తవమైన సుఖాన్ని ఎవరూ కూడా పొందటం లేదు అని మనకి ఇక్కడ తెలియపరచడం జరిగింది. ఇది ఆడ తెలియపరచటమే కాదు, మనం ప్రతి ఒక్కరం కూడా విచారించినట్లయితే ఉండ నిజం కూడా అదే. మనం దాన్ని విచారించుకోకుండా మనం ఏ ప్రయాణం అయితే చేస్తూ ఉన్నామో ప్రతి ఒక్కరము ఆ ప్రయాణం మీదే పరిగెత్తే పరిగెత్తే లైన్లోనే పరిగెత్తే యొక్క యావగలోనే ఉంటాం కాబట్టి అదే మనకు కనపడుతుంటుంది. ఇక్కడ సుఖం వచ్చిందో దుఃఖం వచ్చిందో కూడా తెలియకుండా మర్చి దానమ్మటే పరిగెడుతూ ఉంటాం. కాబట్టి మనం అనుభవించేది కానీ మనకు మనం కానీ విచారణ కానీ చేస్తే తప్పనిసరిగా మనం సుఖాన్ని అనుభవించుతున్నామా దుఃఖాన్ని అనుభవించుతున్నామా అని కానీ మనం విచారణ చేసినట్లయితే మనం ఈ శరీరం పుట్టినలాగా అయితే మరణించే మటుకి దుఃఖాన్నే 80% మనం అనుభవించుతూ ఉన్నాం, సుఖాన్ని ఒక 20% కూడా అనుభవించలేము. కాబట్టి అందువల్ల భగవానుడు దీన్ని దుఃఖాలయం అశాశ్వతం అని గీతలో చెప్పి మనకు చెప్పారన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ దైవతత్వానికి సంబంధించిన బోధ ఏదైతే ఉన్నదో దాన్ని ఎవరికి వాళ్ళు విచారణ చేస్తేనే మనకి ఇది గోచరం అయ్యేది. అది విన్నంత మాత్రానే దొరికేది కాదు, చదివినంత మాత్రానే దొరికేది కాదు. విన్నదాన్ని చదివిన దాన్ని మళ్ళీ తను సొంతంగా మననం చేసి ఆ మననం చేసిన దాన్ని తన నిజ జీవితంలో ఎప్పుడైతే గుర్తుపెట్టుకొని సాధన రూపకములో ఉపయోగపెట్టి ప్రయాణం చేస్తూ ఉంటాడో అప్పుడు కొంతకాలానికి ఆ వాస్తవమైన నిజతత్వం ఏదో మనకే గోచరించుద్దన్నమాట. ఆ విధంగా ప్రయాణం చేయటమే ఈ భగవంతుని యొక్క తత్వము. ఓం తత్సత్.